రామచంద్ర మాలిక్ బాబా ఆంధ్రదేశాన్ని అనుగ్రహించిన దత్తావతారాల్లో అవధూత రామచంద్ర మాలిక్ బాబా ఒకరు. 1960 సంవత్సరం కర్నూలు జిల్లాలోని ద్రోణాచలం డోన్లో ప్రవేశించి డోన్ తాతగా, మాలిక్గా, మహారాజుగా, బాబాగా వేరువేరు పేర్లతో ప్రఖ్యాతులై నిత్యాన్నదానంతో అందరి ఆకలి బాపి, విభూతి ప్రసాదంతో అందరి ఆదివ్యాధులను తొలగించి కోటీశ్వరులను పేదలను సమానంగా ఆదరించి డోన్ చుట్టుపక్కల గ్రామాల వారికి ఆరాధ్య దైవమై నిలిచారు రామచంద్ర మాలిక్ బాబా. మాలిక్ బాబా పుట్టుపూర్వోత్తరాలు ఎవరికీ తెలియదు. ఒకసారి భక్తులు అడిగితే పేరు రామచందర్ అని, జన్మస్థలం బద్రీనాథ్ అని తెలిపారు. బాబా ద్రోణాచలం వచ్చిన తొలి రోజుల్లో బాలోన్మత్త పిశాచ స్థితిలో సంచరిస్తుండేవారు. ఒక వస్త్రం నడుముకు కట్టుకునేవారు, మరో వస్త్రం పైన కప్పుకునేవారు. దత్తుడి ప్రతిరూపమా అన్నట్టు ఆయన వెంట ఎప్పుడు 4 కుక్కలు ఉండేవి. ఎప్పుడూ తమ ఎదుట ధుని వెలిగించేవారు. తమ దర్శనం కోసం వచ్చిన వారిని పొమ్మనడానికి బాబా బాగ్ బాగ్ అని అనేవారు. దూర ప్రాంతాల నుండి కూడా వారి దర్శనానికి భక్తులు వస్తుండేవారు. బాబా తమ దృష్టితో, హస్తస్పర్శతో, విభూతితో, చిన్న చిన్న చిట్కాలతో దీర్ఘకాలిక రోగాలు, నొప్పులు నయం చేసేవారు. భక్తుల మనసులో దాగిన మర్మాలు ఎరిగిన సర్వజ్ఞులు బాబా. ద్రోణాచలంలోని పాత బుగ్గ చాకలిమెట్ట వద్ద భక్తులు ఆంజనేయస్వామి దేవాలయం వద్ద ఒక తాటాకు గది నిర్మించి ఇచ్చారు బాబాకు. ఆయన ఆ తాటాకు గదిలో ఉండి నిరంతరం ధుని వెలిగిస్తూ ఉండేవారు. 27/2/1990 ఉదయం 11:10 గంటల మధ్యలో బాబా తమ దేహం చాలించారు. ఆంజనేయస్వామి గుడికి ఎదురుగా వారు తపస్సు చేస్తుండిన మర్రి చెట్టు కింద సమాధి చేయడం జరిగింది. సమాధి చెందిన తర్వాత కూడా శరీరంతో ఉన్నప్పుడు వలె భక్తుల కోరికలే తీరుస్తూ, సాధకులకు ఆధ్యాత్మిక పురోగతి కల్పిస్తూ నిత్య సత్యులుగా వెలుగొందుతున్నారు శ్రీ మాలిక్ బాబా.